Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మటన్ కర్రీ కుక్కర్లో అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నా స్టైల్ అయితే చెప్పేస్తాను, ఓసారి చూసేయండి. ముందుగా అయితే 1 కేజీ మటన్ అయితే తీసుకొని దాన్ని బాగా కడుక్కోవాలండి. మనము బయట ఎంత బాగా ఉన్నా కానీ మనమైతే మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి మటన్ని. బాగా కడిగేసిన తర్వాత చూడండి, నేను ముందుగానే కడిగి పెట్టేశాను. ఇందులో ఒక బౌల్లో వేసుకొని మటన్ మొత్తాన్ని 1 కేజీ మటన్ని ఒక బౌల్లో అయితే వేసుకొని ముందు అయితే మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టున్నాను. ఇందులోకి 1 స్పూను ఉప్పు అయితే వేసుకుంటున్నాను, సాల్ట్. అలాగే 2 స్పూన్ల కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి 1 స్పూను ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మటన్కి అనేది ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలిపేసేయాలి. చూడండి, నేనైతే హ్యాండ్తో కలిపేస్తున్నానండి. ఇలా బాగా కలిపేసుకోవాలి అంత పట్టేదాకా. మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకొని గ్యాస్ మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నానండి నేను. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యేదాకా చూడాలి. హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అండి, ఒక 2 ఆనియన్స్ పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని అవి అయితే ఇందులో వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది బాగా వేపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక 2-3 పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 2 పచ్చిమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది బాగా వేగాలండి. చూస్తున్నారా, కొంచెం బ్రౌన్ కలర్గా వస్తుంది కదా. ఈ టైంలో అయితే మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ మొత్తాన్ని ఇందులో వేసుకొని బాగా కలిపేయాలి.
ఇలా కలుపుకొని చేసుకోవడం వలన మటన్కి అనేది ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది కర్రీ ఎలా ఉండేది. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. చూడండి, మూత తీసి చూసేద్దాము. ఒక 5-6 నిమిషాల తర్వాత అయితే ఉప్పు కారము పసుపు అన్నీ మొత్తము మటన్కి అయితే బాగా పట్టాయి. ఇలా బాగా కలుపుకుంటూ చూడండి, నేనైతే వాటర్ ఏం పోయలేదండి, అయినా కూడా వాటర్ చూడండి మటన్లో ఎలా ఊరిందో. ఇప్పుడు ఇందులోకి అయితే మసాలాలు అయితే వేసేసుకుందాము. ఇదైతే అల్లము వెల్లుల్లి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసి అదైతే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని మసాలా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. కర్రీలో మామూలుగా అయితే మనం ఇందాక వాటిలో కూడా వేసుకున్నాం కదా మటను మ్యాగ్నేట్ చేసినప్పుడు, అందుకని ఒక స్పూన్ అయితే వేసుకొని ఒక స్పూను మటన్ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇలా బాగా 4-5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ చేసుకోవడం వల్ల మటన్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉప్పు కారాలు బాగా పడతాయి. తర్వాత మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 7-8 విజిల్లు వస్తే చాలండి. కొన్ని మటన్ అయితే 5-6 విజిల్లకే ఉడికిపోతుంది, కొన్ని మటన్ అయితే 7-8 విజిల్లు అయితే పడతాయి. ఇలా విజిల్ అంతా అయిపోయిన తర్వాత మూత తీసి చూపించేస్తున్నాను. చూడండి, మటన్ అయితే బాగా ఉడికిపోయింది. మళ్ళీ దీనికి గ్యాస్ ఆన్ చేసేసి ఇందులోకి కొత్తిమీర అవి వేసుకోవాలి కదండి. మనకైతే ఇందులో ఒక ముక్క అయితే తీసి చూపిస్తాను, మటన్ అనేది బాగా ఉడికిపోయిందో లేదని. చూడండి, స్పూన్తో అయితే కట్ చేసి చూపిస్తున్నాను కదా, బాగా ఉడికిపోయిందండి మటను. ఇలా 2-3 నిమిషాలు మళ్ళీ గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఇందులోకి కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఒక 3-4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మన బిర్యానీలోకైనా పులావ్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ నేను చెప్పిన ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.